ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. జలంధరోత్పత్తి. అనంతరం ఋషుల కోరికపై సూతుడు జలంధరు గురించి చెప్పసాగాడు. ఒకసారి పురంధర బృహస్పతులిద్దరూ కలిసి కైలాసం వెళ్ళారు. శివుడు వారి జ్ఞానాన్ని పరీక్షించ సంకల్పించి బేతాళ రూపంలో కనిపించాడు. దేవేంద్రుడు ఆయనను గుర్తించలేక, ఎవరు నువ్వు, ఇలా వేళ్లాడుతున్నావేమిటి? శివుడు కైలాసంలో ఉన్నాడా, ఎక్కడైనా వెళ్ళాడా అని ప్రశ్నించాడు. కిమసినాస్తిగా ఉండిపోయాడు ఆ శివుడు. ఎంతైనా దేవతల రాజు కదా ఇంద్రుడు. ఆ అధికార మత్తత వల్ల ఆగ్రహించాడు. వజ్రాయుధంతో ఆ బేతాళ రూపాన్ని ఖండించబోయాడు. కానీ ఆ రూపంలో ఉన్న శివుడు వజ్రాయుధంతో సహా వాసవుని చేతిని స్తంభింపజేశాడు. ఆశ్చర్యపోయాడు అమరేంద్రుడు. శివుని ఫాలనేత్రం నుండి అగ్ని ఆవిర్భవించింది. అప్పుడు అర్థమైంది బృహస్పతికి ఆ బేతాళ రూపుడే సర్వేశ్వరుడని. వినయంగా నమస్కరించి ఆయనను స్తుతించాడు. ఇంద్రుణ్ణి ఆయన పాదాల మీదకు నెట్టాడు. ఎలాగైనా సరే ఇంద్రుణ్ణి కాపాడమని శతవిధాలా ప్రార్థించాడు. బృహస్పతి కృతస్తోత్ర పాఠాలకు శివుడు సంతసించాడు. తన ఫాలనేత్రాన్ని లవణ సముద్రంలోకి విసిరివేసి తాను అంతర్హితుడైపోయాడు. అలా ఈశ్వరుడి చేత ఉప్పు సముద్రంలోకి విసిరివేయబడ్డ ఆ అగ్ని తక్షణమే బాలుడిగా పరిణమించింది. ఆ బాలుడే జలంధరుడు. బ్రహ్మ వరప్రభావంతో మహాబలశాలైనాడు. రాక్షసరాజైన కాలనేమి కూతురు బృందను వివాహమాడాడు. రాక్షస బంధుత్వంతో రాక్షసరాజుగా మారి సుఖంగా ఉన్నాడు జలంధరుడు. జలంధరుడు జులుం. ఒకనాడు భార్యా బంధుమిత్ర పరివార సమేతుడై కొలువుదీరి తలలేని రాహును చూసి అతనికి ఆ గతి ఎందువల్ల కలిగిందో చెప్పమని శుక్రుణ్ణి అడిగాడు. శుక్రుడు క్షీరసాగర మదన వృత్తాంతం అంతా చెప్పాడు. అది విన్న జలంధరుడు దేవతాద్వేషిగా మారాడు. సర్వసైన్యాలను సమాయత్తం చేసుకొని స్వర్గంపై సమరభేరీ మ్రోగించాడు. అతిలోక భయంకరమైన యుద్ధం జరిగింది. తట్టుకోలేని దేవతలు పారిపోయి మేరుపర్వత గుహల్లో దాక్కున్నారు. స్వర్గాన్ని యథేచ్ఛగా ఆక్రమించాడు జలంధరుడు. శుంభ నిశుంభాది వీరుల్ని తగిన పదవుల్లో నియమింపజేశాడు. శత్రుశేషం ఉంచకూడదని రాజనీతిని అనుసరించి దేవతలందరినీ హరించే నిమిత్తం తాను స్వయంగా మేరుపర్వతం వైపు సాగాడు. ఇది తెలిసిన దేవతలందరికీ వెంటనే మేరుపర్వత గుహలు ఖాళీ చేసి వైకుంఠానికి పారిపోయారు. అక్కడ విష్ణువుని శరణు కోరారు. ఆయన వారికి అభయమిచ్చాడు.
విష్ణు జలంధర సంగ్రామం. సర్వదేవతా సంరక్షణార్థంగా శౌరి జలంధరుడిపై యుద్ధానికి బయలుదేరబోయాడు. లక్ష్మీదేవి ఆయన్ను వారించింది. ప్రాణేశ్వర, నేను సముద్రుడి కూతుర్నే. ఆ జలంధరుడు కూడా సాగరతనయుడే. కాబట్టి అతడు నాకు తమ్ముడవుతాడు. దయచేసి నా తమ్ముడిని వధించకండి అని ప్రార్థించింది. విష్ణువు ఆమెను ఓదార్చాడు. మనోహరి, నువ్వు దిగులు పడకు. స్థితికర్తను కాబట్టి ఇప్పుడు దేవతా రక్షణార్థం నాకు ఈ యుద్ధం తప్పదు. కానీ జలంధరుణ్ణి నేను వధించను. ఎందుకంటే అతన్ని నేను చంపలేను. అతడు శివఫాలాగ్నేత్రాగ్ని సంజాతుడిగా, పైగా బ్రహ్మ అతనికి వరం కూడా ఇచ్చాడు. శివాజ్ఞను అనుసరించి కాసేపు అతనితో కలహమాడి వచ్చేస్తానని చెప్పి రణరంగానికి వెళ్ళాడు. అది తెలిసి అగ్రహోదగ్రుడైపోయాడు జలంధరుడు. సరాసరి శ్రీహరితో యుద్ధానికి తానే వచ్చాడు. అంతుపోతు లేకుండా సాగుతోంది ఆ జలంధర జలనాభుల జగడం. జయలక్ష్మి ఎవరినీ వర్ణించకపోవడంతో అఖిల లోకాలు ఆశ్చర్యంతో మునిగిపోయాయి. తుదిగా విష్ణువు చిరునవ్వు నవ్వుతూ, జలంధర, ఆదికాలం నుంచి రాక్షసులకు నాకు రగడ జరుగుతూనే ఉంది. కానీ ఎటువంటి అస్త్రశస్త్రాలకు చలించని నీ బలపరాక్రమాలు నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తున్నాయి. నీ శక్తి సామర్థ్యాల యందు నేను ప్రసన్నున్నయ్యాను. ఏదైనా వరం కోరుకో అన్నాడు. జలంధరుడు కూడా మందహాసం చేశాడు. బావా లక్ష్మీపతి, నిజంగానే నువ్వు ప్రసన్నుడివై వరం ఇచ్చేలా ఉంటే మా అక్కగారైన లక్ష్మితో కలిసి వచ్చి నువ్వు నా ఇంటనే నివసించు అని కోరాడు. సరే అన్నాడు శౌరి. వైకుంఠాన్ని వదిలి భార్యతో సహా బావమరిది అయిన జలంధరుడింటికి మకాం మార్చేశాడు విష్ణువు. ఉన్న ఒక్క అండా అలా అయిపోయిందేంటని ఉసూరుమన్నాయి దేవగణాలు. జలంధరుడు అందరినీ జయించి అలనాటి సాగరమదన వేళ సంభూతాలైన శ్రేష్ఠరత్నచయాల్ని కైవసం చేసుకున్నాడు. దేవతల పదవుల్లో రాక్షసులను స్థాపించాడు. మూర్తీభూత పరిపాలనమైన విష్ణువే అతనింట ఉండగా అతని పరిపాలనలో లోటేముంటుంది? సద్ధర్మానుసారమై జలంధరుడు ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలించసాగాడు. నారదుడు జలంధరుని రెచ్చగొట్టు రాహు రాయబారం. ప్రజలంతా సుఖంగా ఉంటే మాత్రం ఏమిటి? పదవులు పోగొట్టుకున్న వాళ్ళు వాళ్ళు. అందుచేత దేవతలంతా కలిసి దీనులై శివస్మరణ చేసుకోసాగారు. వారి శివధ్యానం ఫలితంగా శివప్రేరితుడైన నారదుడు దేవతార్థమై జలంధరుడి వద్దకు వెళ్ళాడు. లాంఛన మర్యాదలన్నీ అయ్యాక నారదుడు కపట ప్రసంగం ఆరంభించాడు. జలంధర, జగజ్జేతగా పేరొందిన నువ్వు శ్రేష్టమైన రాళ్లని సంపాదించావు, రత్నాలన్నీ సంపాదించావు. వృక్షరత్నమైన కల్పతరువు, గజరత్నమైన ఐరావతం, అశ్వరత్నమైన ఉచ్చైశ్రవం ఇలా అన్నీ ఉన్నాయి నీకు. కానీ నారీరత్నం లేదయ్యా. స్త్రీలందరిలోనూ సర్వశ్రేష్ఠి పార్వతి. ఆవిడ్ని కూడా నీ జనాల్లోకి చేర్చుకుంటేనే తప్ప నీ జగజ్జేత బిరుదానికి సార్థక లేదోయ్ అని చెప్పాడు జలంధరుడు.
జలంధరుడి మనసును జగన్మాత మీదకి మళ్లించి తన దారిన తాను చక్కాపోయాడు జగడాలమారి. వెంటనే రాహువుని శివుడి వద్దకు రాయబారిగా పంపాడు జలంధరుడు. శంకర, వల్లకాట్లో తిరుగుతూ బూడిద పూసుకొని భూతప్రేత పిశాచాలతో కేరింతలాడే నీకు భార్య యొక్క అవసరమేమీ లేదు. ఉన్నా పార్వతి వంటి ప్రపంచోత్తమమైన పడతిని పరిపూర్ణంగా ప్రేమించడం నీ వల్ల కాదు. ఇది స్త్రీ నిరాదరణ విరోధ చట్టం కింద నేరమే అవుతుంది. అనవసరంగా అర్ధాంగిని కలిగి ఉండటం అక్రమార్జితాన్ని నిలవించడమే అవుతుంది. అనవసరంగా అర్ధాంగిని ఉంచకు. కాబట్టి ఈ కబురందిన వెంటనే మీ ఆవిడైన మీనాక్షిని రత్నాకర పుత్రుడైన నాకు సమర్పించుకో అని చెప్పమన్నాడు. ఆజ్ఞాపించడం ఆలస్యంగా కైలాసానికి వెళ్ళి జలంధరుడు చెప్పమన్న నాలుగు ముక్కలు జగదీశ్వరుడికి వినిపించేశాడు అతను. ఆ మాటలు విని వినగానే అంబికాపతి కనుబొమ్మలు నడుమి నుంచి ఒక ఉగ్రరూపుడు ఉద్భవించాడు. పుట్టడం పుట్టడమే రాహువును చేతబట్టి నోట పెట్టుకోబోయాడు. గొల్లుమన్నాడు రాహువు. నేను జాతికి రాక్షసుణ్ణి అయినా కులానికి బ్రాహ్మణుణ్ణి, నన్ను రక్షించండి. నేను చెప్పిన దాంట్లో ఏదైనా దుర్మార్గం అంటూ ఉంటే అది నాది కాదు. నేను దూతనే గాని దుష్టుణ్ణి కాదు. కాబట్టి నన్ను రక్షించండి ప్రభో అని ఆర్తనాదాలు చేశాడు. అది విని శివుడు శాంతించాడు. ఆ ఉగ్రరూపుడిని ఆగమని, రాహువుని వదలమని ఆజ్ఞాపించాడు. అతగాడు రాహువుని వదిలాడు. అలా విసర్జించబడిన రాహువు సరాసరి వెళ్ళి బర్బర దేశంలో పడ్డాడు. అప్పటి నుండి రాహువుకు బర్బరుడు అనే పేరు వచ్చింది. ఆ బర్బరుడు వెళ్ళి జరిగిందంతా జలంధరుడికి చెప్పాడు. గయ్యమన్నాడు గండరగండు. తక్షణమే గంగాధరుడిపై యుద్ధానికి తరలాడు. కాలనేమి శంభుడు, విశుంభుడు మొదలైన వీరులతో జగజ్జేత జలంధరుడు జగదీశ్వరుడైన గంగాధరుడి మీద జగడానికి బయలుదేరగానే ఒంటికన్ను శుక్రాచార్యుడు, తలకాయలేని రాహువు ఎదురొచ్చారు. జలంధరుడి కిరీటం జారిపడింది. మేఘావృతం కాకుండానే ఆకాశం నల్లబడింది. మృత్యువు తప్పనిసరి అని సూచించే శకునాలు ఎన్నో ఉన్నాయి. అన్ని శకునాలు తోచాయి. అదే అదనుగా భావించి దేవతలంతా సాంబవుణ్ణి ఆశ్రయించారు. తమ కష్టాలు చెప్పుకున్నారు. లక్ష్మీనారాయణుల పరిస్థితిని కూడా వివరించారు. వెంటనే శంకరుడు విష్ణువును స్మరించాడు. తక్షణమే విష్ణువు ఆయన ముందు స్ఫురించాడు. ఏమిటిదంతా అని అడిగాడు ఈశ్వరుడు. ఇంద్రుణ్ణి కాల్చవలసిన నీ ఫాలనేత్రాగ్ని సముద్రంలోకి నెట్టావు నువ్వు. ఆ నిప్పే జలంధరుడిగా మారి దేవతలకు ముప్పుగా పరిణమించింది. వాడు నీ అంశతో పుట్టడం వల్ల, సముద్రం ద్వారా జన్మించి లక్ష్మికి సోదరుడు కావడం వలన, సృష్టికర్తగారైన నాలుగు తలకాయల వారు ఆ రాక్షసుడు శివుడి చేత మాత్రమే నిర్జింపబడేటట్లుగా వరాన్ని దయచేయడం చేత నేను అతన్ని చంపలేకపోయిన మాట నిజమే. మహాశ్చర్యకరమైన అతని బలపరాక్రమాలకు గాను వరం కోరుకోమంటే రమాసహితంగా తన ఇంటనే ఉండమని కోరుకోమన్నాడు. ఆడిన మాట తప్పలేక ఇన్నాళ్ళు అక్కడే మసులుతున్నాను, ఇహ నీ దయ అన్నాడు విష్ణువు.
శివజలంధర యుద్ధం. అరక్షణం మౌనంగా ఉన్నాడు అంబికానాథుడు. అనంతరం మృదువుగా అన్నాడు, వాణ్ణి నేనే వధిస్తాను, మీరు నిశ్చితంగా ఉండండి అని. నోట్లో మాట నోట్లోనే ఉంది. అవతల నుంచి రాక్షస కోలాహలం వినిపించసాగింది. వెంటనే ప్రథమ గణాలు యుద్ధ సన్నద్ధాలయ్యాయి. దొమ్మి ప్రారంభమైంది. ఆ దొమ్మిలో మరణించిన రాక్షసులందరినీ శుక్రుడు తన వద్దన్న మృత సంజీవిని విద్యతో బ్రతికించసాగాడు. భృగుడు చేస్తున్న పనిని భర్గుడి చెవిలో వేశారు ప్రమదులు. ఆగ్రహించాడాయన. అంతే, ఆయన నోటి నుండి కృత్య అనే శక్తి ఆవిర్భవించి యుద్ధరంగం చేరింది. చచ్చిన వాళ్ళని బ్రతికించే అవకాశం లేకుండా అక్కడికక్కడే భక్షించసాగింది. అయినా ఆగలేదు శుక్రాచార్యుడు. చెదురుమదురుగా దొరుకుతున్న శవాల్ని సైతం బ్రతికించసాగాడు. అది నచ్చలేదు కృత్యకు. వెంటనే శుక్రుణ్ణి పట్టుకొని తన యోనిలో బంధించేసి తాను ఆకాశానికి ఎగిరిపోయింది. అది చూసి కుంభ నికుంభ కాలనేమ్యాదులు కార్ముకాలు సంధించారు. ఆ సంగతి తెలియగానే అటు నుండి నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు యుద్ధంలోకి వచ్చారు. ఆ ముగ్గురు ఈ ముగ్గురు ద్వంద్వ యుద్ధానికి దిగారు. అదే అదనుగా ఊడిపడ్డాడు వీరభద్రుడు. ఇహ చెప్పేదేముంది? యుద్ధభూమి నుంచి వేగులు తెచ్చే ఒక్కొక్క వార్త వింటూనే వెర్రెక్కిపోసాగాడు జలంధరుడు. ఆ పిచ్చి ఆవేశంతోనే శివగణాల మీద విరుచుకుపడ్డాడు. అనూహ్యమైన రీతిలో శివగణాలన్నింటినీ అతలాకుతలం చేసివేయసాగాడు. అతని పరాక్రమ పటాటోపాలకి నందీశ్వర, గణనాయక, కార్తికేయ, వీరభద్రులు నలుగురు కూడా నివ్వెరపోయారు. కైలాసాన పుట్టిన కాలకేతువులా ఉన్నాడు జలంధరుడు. ఈ వార్త శివుడికి చేరింది. తక్షణమే తన పినాక ధనస్సును ధరించాడు. జలంధరుడి బాణాలన్నింటినీ చెల్లాచెదురు చేసేశాడు. తన బాణాలతో ఆకాశాన్ని కప్పేశాడు. లెక్క పట్టడానికి వీలులేనంత మంది రాక్షసుల్ని చంపేశాడు. అది చాలదన్నట్టు మహావీరుడు, ప్రచండుడు అనే ఇద్దరు దానవదండ నాయకుల్ని తన త్రిశూలంతో పొడిచి చంపేశాడు. గస్మరుడనే వాడిని తన గదతో కొట్టి నేల మీద పడేశాడు. మంచుగడ్డతో బలాహకుడి తల రెండు చెక్కలు చేసేశాడు. తన పరశువుతో ఖడ్గరోముడి శిరస్సు తెగ నరికేశాడు. సర్రున ఎదురొచ్చాడు జలంధరుడు. 70 బాణాలు వేశాడు శివుడి మీద. శివుడు వాటినన్నింటినీ తునాతునకలు చేసేశాడు. ఏడంటే ఏడే ఏడు బాణాలతో జలంధరుడి రథ, అశ్వ, ధ్వజ, చత్ర, ధనుస్సులను పిండి పిండి చేసేశాడు. జలంధరుడు గద విసిరాడు. అది కూడా శివబాణానికి నుగ్గు నుగ్గైపోయింది. 100 మంది రాక్షసులకు వచ్చినంత కోపం వచ్చింది ఒక్క జలంధరుడికి. తక్షణమే పిడికిలి బిగించాడు. ముక్కంటిని ముష్టిఘాతంతో చంపేయాలనుకున్నాడు. నవ్వుకున్నాడు నాగభూషణుడు. మంచి బాణం ఒకటి తీసి జలంధరుడి గుండెల కాడ కొట్టాడు. ఆ మహాబాణపాతానికి జలంధరుడు 2 మైళ్ళ వెనక్కి వెళ్ళిపడ్డాడు.
శివుణ్ణి బలప్రయోగంతో జయించలేం అని గుర్తించాడు జలంధరుడు. తిరిగి రణరంగం చేరి గంధర్వమాయను ప్రవేశపెట్టాడు. ఆ మాయ వల్ల రణరంగం గంధర్వ అప్సరసల గానాభజానాలతో నిండిపోయింది. స్తబ్దుడైపోయాడు స్థాణుడు. అమ్మయ్య అనుకున్నాడు జలంధరుడు. శివుడి వేషం ధరించి అమితమైన కాముకతతో అమ్మవారి దగ్గరికి వెళ్ళాడు. చెలికత్తెల నడుమ కూర్చున్న మహామాయ గంధర్వమాయ పూసుకొని వస్తున్న మదగంధర్వుడైన జలంధరుడి మాయాశివుడి వేషం చూసింది. మరింత పెద్ద పెద్ద కళ్ళు చేసుకొని చెలికత్తెల నడుము నుండి అతని ముందుకు వచ్చింది. పరమశివుడి పురుషాహంకారమే తన రూపంగా కలిగిన ఆ మహామాయని నిలువెల్లా చూశాడు జలంధరుడు. ఆ అందానికి చలించిపోయి చూసి చూడగానే వీర్యం స్ఖలించుకున్నాడు. తక్షణమే తల్లి ఉత్తరమానసం వైపు అంతర్ధానమైపోయింది. అక్కడికి చేరి విష్ణువును తలచింది. వినయంగా ప్రత్యక్షమయ్యాడు విష్ణువు. విష్ణు, ఆ జలంధరుడు ఏం చేయబోయాడో నువ్వు అదే విధంగా ప్రతిచర్య చెయ్యి. జలంధరుడి పత్ని యొక్క పాతివ్రత్యాన్ని నాశనం చెయ్యి. నా ఆజ్ఞ మేరకు నువ్వు ఈ పని చేయటం వలన పాపం అంటదు, వెళ్ళు అంది. విష్ణువు బృందను చేరుట. జలంధరుడి భార్య బృంద. ఆమె అంతఃపురంలో శయనించి ఉంది. విష్ణుమాయ వల్ల ఆమెకు పీడకల వచ్చింది. ఆ కలలో జలంధరుడు దిగంబరుడై ఒళ్ళంతా నూనె పోసుకొని నల్లటి పూలు ధరించి మాంసభక్షకులైన జంతువులచే చుట్టబడి దున్నపోతు ఎక్కి తిరుగుతున్నాడు. త్రుళ్ళిపడి లేచిందామె. అశాంతితో అటు ఇటు తిరుగుతూ ఉద్యానవనం చేరింది. అక్కడ భయంకర వదనులైన ఇద్దరు రాక్షసులు, ఒక ముని కనిపించారు. ఆ రాక్షసులకు భయపడిన బృంద నన్ను రక్షించండి తాపసోత్తమా అంటూ ఆ మునిని పట్టుకుంది. ఆ ముని చేసిన హుంకారంతో రాక్షసులు మాయమైపోయారు. తదనంతరం బృంద తన భర్త గురించి భయపడింది. ముని ఆకాశం కేసి చూసి ఏవేవో కనుసైగలు చేశాడు. తక్షణమే రెండు కోతులు జలంధరుడి శరీరావయవాలను విడివిడిగా తెచ్చి అక్కడ పడేశాయి. భర్త యొక్క శరీరావయవాల మీద పడి గగ్గోలు పడిపోయింది బృంద. దయచేసి తన భర్తను బ్రతికించమని ప్రార్థించింది. ముని కపటమైన కరుణ నటించి ఆ విగత శరీరావయవాలను తగు ఆకారంగా పేర్చి మాయతోటే బ్రతికించి తాను మాయమైపోయాడు. అలా పునర్జీవితుడైన పురుషుణ్ణి చూసి భ్రమపడింది బృంద. అతనితో కలిసి అనేక రోజులు ఆ ఉద్యానవనంలోనే ఇచ్ఛానుసారం అనుభవించింది. ఒకనాడు మాయాజలంధరుడు పరాకుగా ఉండటం వల్ల అతని యథార్థ రూపం బృందకు తెలిసిపోయింది. అతన్ని విష్ణువుగా గ్రహించి శపించింది. నువ్వు చూపించిన మాయా రాక్షసులే నిజంగా రాక్షసులై జన్మించి నీ భార్యని అపహరింతురుగాక. నువ్వు భార్యా వియోగ దుఃఖంతో అడవుల ద్రిమ్మరి వానర సహవాసుడవుదుగాక. నీకు శిష్యుడైన ఆదిశేషుడే నీ సహచరుడుగాక అని శపించింది. విష్ణువెంత వారిస్తున్నా వినకుండా లుప్త పాతివ్రత దుఃఖతప్తైన అగ్నిప్రవేశం చేసింది. బ్రహ్మాది దేవతలంతా బయలులో బారులు తీరి నిలబడి చూస్తుండగానే బృంద యొక్క ఆత్మజ్యోతి సరాసరి పార్వతిలో లీనమైపోయింది. విష్ణువు ఆ బృందను తలుచుకుంటూ తరగని దుఃఖంతో ఆమె కాష్టంలోనే పడి దొర్లసాగాడు. జలంధర వధ. ఇక్కడ పార్వతి అంతర్హిత కావడంతో జలంధరుడు రణరంగానికి మళ్ళాడు. అతనికి వీర్యస్ఖలనం కావడం వల్ల గంధర్వమాయ పట్టుతప్పింది. దాంతో యుద్ధభూమిలో స్తబ్దుడై ఉన్న గంధర్వుడు తిరిగి ధనుష్టంకారం చేశాడు. రణరంగం చేరిన జలంధరుడు మళ్ళా మాయను పన్నాడు. మాయాపార్వతిని సృష్టించి ఆమెను శుంభనిశుంభుల రథానికి కట్టించి కొట్టించసాగాడు. అది చూసి విషమాంబకుడు విషణుడైపోయాడు. అదే అదననుకొని జలంధరుడు మూడు వాడి బాణాలను ముక్కంటిపైకి వేయసాగాడు. అంత బాధలోనూ కూడా ఆ బాణాల దెబ్బకు అల్లల్లాడిపోయాడు అల్లల్లవీరుడు. పార్వతి గురించి దుఃఖమును ప్రక్కన పెట్టి మళ్ళా ధనస్సునందుకున్నాడు. దద్దరిల్లిపోయారు దైత్యేయులు. శుంభ నిశుంభులు పారిపోసాగారు. అది గమనించిన శివుడు, ఓరారే శుంభ నిశుంభులారా, యుద్ధం నుంచి పారిపోతున్న వాళ్ళని చంపడం ధర్మం కాదు కనుక వదిలేస్తున్నాను. కానీ పార్వతిని బంధించి అనలేని అపచారం చేశారు మీరు. ఆ పార్వతి చేతిలోనే మరణింతురుగాక అని శపించాడు. ఈ లోపల జలంధరుడు మళ్ళా విజృంభించాడు. తన పరిగతో వాహనమైన వృషభాన్ని తాడించాడు. ఆ దెబ్బకు గొడ్డు పెట్టిన పరుగును పశుపతి కూడా నిలువరించలేకపోయాడు. ఎట్టకేలకు ఎద్దును ఆపి ఆపుకోలేని కోపంతో చేరువలో తోచిన నీటిలో తన కాలి బొటన వేలును రాశాడు. ఆ రాపిడిలోంచి ఒకే ఒక అద్భుతమైన చక్రం ఆవిర్భవించింది. ఆ చక్రాన్ని చేతపట్టి గిరగిరా తిప్పి జలంధరుడి మీదికి ప్రయోగించాడు. కోటి సూర్య ప్రతీకాశమైన ఆ మహాగ్ని ఛటాజృంభితమైన ఆ చక్రం అతని శరీరాన్ని రెండు ఖండాలుగా చీల్చేసింది. తక్షణమే జలంధరుడి ఆత్మజ్యోతి శివునిలో లీనమైపోయింది. లోకాలు శాంతించాయి. జలంధర బాధితులైన దేవతలందరూ ఆనందించారు అంటూ ఆపాడు సూతుడు. అంబికానాథ పాదార్పణమస్తు. స్వస్తి.